శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. రాఖీ పౌర్ణిమ శ్రావణ మాసం అత్యంత పవిత్రమైన మాసం. శ్రావణ మాసం అనేది పండగల మాసంగా ప్రసిద్ధి. వరలక్ష్మి వ్రతం, కృష్ణాష్టమి, రాఖీ పండుగ, హయగ్రీవ జయంతి వంటి ముఖ్యమైన పర్వాలు ఈ మాసంలోనే వస్తాయి. ఈ మాసంలో లక్ష్మీదేవిని, శ్రీ మహావిష్ణువును, మహేశ్వరుని పూజిస్తారు. ఈ మాసంలో సోమవారం రోజున పరమశివుని ప్రత్యేకంగా పూజలు చేస్తారు. శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు సువాసిని స్త్రీలు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తారు. అలాగే సువాసినులకు తాంబూలాలు ఇచ్చిపుచ్చుకుంటారు. శ్రావణ పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటారు. ఈరోజు సువాసిని స్త్రీలు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి వ్రతకథను చదువుకొని అక్షతలు శిరస్సుపై వేసుకుంటారు. సువాసిని స్త్రీలు ఒకరి ఇంటికి ఒకరు వెళ్ళి తాంబూలాలు ఇచ్చిపుచ్చుకుంటారు. రాఖీ లేదా రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణమి అని పిలిచే ఈ పండుగను కొన్ని ప్రాంతాల్లో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తారు. అన్నా చెల్లెళ్ళు లేదా అక్కాతమ్ముళ్ల మధ్య ప్రేమానురాగాలకు సూచకంగా ఈ పండుగను జరుపుకుంటారు. అన్నకు కానీ తమ్మునికి కానీ ప్రేమ సూచకంగా సోదరి కట్టే ఒక పట్టీని రాఖీ అంటారు. రాఖీ అనగా రక్షణ బంధం. ఇది అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు జరుపుకునే మహత్తరమైన పండగ. అక్కలు లేదా చెల్లెళ్ళు తమ అన్నలు లేదా తమ్ముళ్ళు మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ కట్టేదే ఈ రాఖీ. ఈ రాఖీ పండుగకు పౌరాణిక నేపథ్యం కూడా ఉంది. ఒకానొకప్పుడు ధర్మరాజు శ్రీకృష్ణుని ఈ రక్షాబంధన విశేషమును గూర్చి అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు దీనివల్ల కలిగే మేలును ఆయనకు వివరిస్తూ, ధర్మజ, ఈ సందర్భంగా ఒక కథ చెబుతాను విను. పూర్వకాలంలో దేవతలకు రాక్షసులకు తరచూ విపరీతంగా యుద్ధాలు జరుగుతుండేవి. ఆ యుద్ధాలలో రాక్షసుల ధాటికి దేవతలు తట్టుకోలేక ఎంతో బాధపడుతుండేవారు. ఆ పరిస్థితిని చూసిన ఇంద్రుని భార్య శచీదేవి ఒక శ్రావణ పౌర్ణమి నాడు లక్ష్మీనారాయణులను, పార్వతీ పరమేశ్వరులను పూజించి ఆ రక్షపట్టీని దేవేంద్రునికి కట్టింది. అటు తర్వాత యుద్ధానికి వెళ్ళిన దేవేంద్రుడు రాక్షసులను ఓడించి తిరిగి త్రిలోకాధిపత్యాన్ని పొందాడు. ఆనాడు శచీదేవి ప్రారంభించిన రక్షాబంధన్ ఈనాడు రాఖీ పండుగగా జరుపుకోవడం ఒక ఆచారమైంది.
నేను చెప్పబోయే రక్షాబంధన శ్లోకం 3 మార్లు చెప్పి సోదరుల యొక్క రక్షణ కోరుతూ శుభప్రదంగా 3 ముళ్ళు వేసి రక్షాబంధనం లేదా రాఖీని కట్టాలి. రాఖీ కట్టిన తర్వాత సోదరి హారతి ఇస్తారు. అనంతరం ఒకరికొకరు మధుర పదార్థాలు అంటే స్వీట్స్ తినిపించుకుంటారు. రాఖీ కట్టినప్పుడు ఒకరికొకరు ఆనందంగా బహుమతులు కూడా ఇచ్చుకుంటారు. రాఖీ కట్టేటప్పుడు చెప్పుకోవలసిన శ్లోకాన్ని నేను అంటాను, మీరు కూడా అనండి. ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్షే మాచల మాచల. ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్షే మాచల మాచల. ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్షే మాచల మాచల. ఈ శ్లోకాన్ని డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాం. ఒకానొకప్పుడు శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కోరిక మేరకు అతనితో పాటు పాతాళంలో ఉండిపోతాడు. అంతటా శ్రీ మహాలక్ష్మి వెళ్ళి బలిచక్రవర్తికి రక్షాబంధం కట్టి సోదరతుల్యుడైన అతనిని ఒప్పించి తన భర్తను తనతో పాటు వైకుంఠానికి తీసుకువెళ్ళింది అని కూడా చెప్పబడి ఉంది. శ్రావణ పౌర్ణిమను మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లో నారల పూర్ణిమగా జరుపుకుంటారు. ఆ రోజున సముద్రపు ఒడ్డుకు వెళ్ళి పూజలు చేసి నారికేళాలను అంటే కొబ్బరికాయలను కొడతారు. కాబట్టి ఇది నారికేళ్ల పూర్ణిమగా, నారల పూర్ణిమగా కూడా వ్యవహారంలోకి వచ్చింది. సాధారణంగా ఉపనయనం చేసుకుని జంధ్యము లేదా యజ్ఞోపవీతము ధరించే అర్హత సాంప్రదాయము ఉన్న ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరము శ్రావణ పౌర్ణమి నాడు తప్పకుండా పాత జంధ్యమును వదిలి కొత్త జంధ్యమును మంత్రపూర్వకంగా మార్చుకోవాలి. అందుకే శ్రావణ పౌర్ణమికి జంధ్యాల పౌర్ణిమ అని కూడా పేరుంది. పండితారాధ్య చరిత్ర గ్రంథం రాసినటువంటి పాల్కురికి సోమనాథ కవి శ్రావణ పౌర్ణమి నాటి ఈ పండగను నూలి పున్నమ అని వర్ణించాడు. ఇక్కడ నూల్ అంటే యజ్ఞోపవీతము లేదా జంధ్యము అని అర్థం. శ్రావణ పూర్ణిమ నాడు నూతన యజ్ఞోపవీతాలను ధరించే ఆచారాన్ని అనుసరించి ఇలా ఈ పండగ పేరు వ్యవహారంలోకి వచ్చింది అని పురాణ ప్రమాణం.
శ్రావణ పౌర్ణిమను హయగ్రీవ జయంతిగా కూడా జరుపుకుంటారు. ఈనాడు శ్రీ మహావిష్ణువు హయగ్రీవ అవతారం ఎత్తి ఒక రాక్షసుని సంహరించాడు. అందుకే ఈనాడు హయగ్రీవ జయంతి కూడా జరుపుకుంటారు. ఇక ఆ కథా వివరంలోకి వెడితే, పూర్వం ఒకానొకప్పుడు హయగ్రీవుడు అనే పేరు గల ఒక రాక్షసుడు జగన్మాతను గూర్చి తీవ్రమైన తపస్సు చేశాడు. అమ్మవారు ప్రత్యక్షమై వరం కోరుకోమంటే తనకు మరణం లేకుండా చూడమన్నాడు. అది సాధ్యపడదని అమ్మవారు చెప్పినప్పుడు, అయితే హయగ్రీవము అనగా గుర్రపు తల ఉన్నవాడి చేతులలో మాత్రమే మరణం వచ్చేలా అనుగ్రహించమన్నాడు. అమ్మవారు తథాస్తు అని అంతర్ధానమైంది. ఆ వరంతో ఆ రాక్షసుడు దేవతలను చాలా బాధపెడుతున్నాడు. ఒకసారి మహావిష్ణువు చేస్తున్న యుద్ధంలో శ్రీ మహావిష్ణువు తల తెగిపడింది. ఎంత వెదకినా దొరకలేదు. అట్టి పరిస్థితిలో బ్రహ్మదేవుడు వెంటనే జగన్మాతను గూర్చి తపస్సు చేశాడు. అప్పుడు ఆమె ప్రత్యక్షమై ఒక గుర్రపు తలను తెచ్చి విష్ణుమూర్తి శరీరానికి అతికించమని చెప్పింది. వెంటనే దేవతలు అలాగే చేశారు. ఆ హయగ్రీవం అనగా గుర్రపు తలను అతికించగానే విష్ణుమూర్తిలో మళ్ళీ జీవం వచ్చి లేచాడు. అలా లేచిన రోజే శ్రావణ పూర్ణిమ. అందుకే హయగ్రీవ జయంతి అని శ్రావణ పౌర్ణిమకు పేరు. అటు తర్వాత హయగ్రీవుడుగా మారిన విష్ణుమూర్తి రాక్షసుడిని వధించడం ద్వారా సులభంగా జయించాడు. దేవీశక్తి మహిమను, శ్రీ మహావిష్ణు తత్వాన్ని ఈ కథ తెలియచెప్తుంది. హిందూ మతంలో హయగ్రీవ స్వామిని కూడా సాక్షాత్తు విష్ణు అవతారంగా భావిస్తారు. హయగ్రీవుణ్ణి జ్ఞానానికి, వివేకానికి, వాక్శుద్ధికి, బుద్ధికి, అన్ని విద్యలకు దేవుడిగా భావిస్తారు. నేను చెప్పబోయే హయగ్రీవ ప్రార్థనా శ్లోకాన్ని అందరూ చెప్పుకోండి. అలాగే ముఖ్యంగా మీ పిల్లల చేత చెప్పించండి. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఈ శ్లోకాన్ని డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాం. స్వస్తి.